ఫీహి ఆయాతున్ బయ్యినాతున్ మకాము ఇబ్రాహీం వమన్ దఖలహు కాన ఆమినా. కాబా గృహంలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నమాజు స్థాపించిన ప్రాంతంలో మీకు ఎన్నో సూచనలు ఉన్నాయి. ఎవరైతే కాబా గృహంలోకి ప్రవేశిస్తారో వారు సురక్షితంగా ఉండాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. ఎవరైతే ఈ కాబా గృహం లోపల నమాజు చదువుతారో వారికి 1,00,000 రెట్లు పుణ్యాలు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పుణ్యం వస్తుంది అన్న ఆశతో ఎక్కడికన్నా ప్రయాణం చేయాలనుకున్నట్లయితే ఈ కాబా గృహం దగ్గరికి రమ్మన్నారు. ఇంకా ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే నా మస్జిదు మదీనా మస్జిదుకు రమ్మన్నారు. ఇంకా ఏదన్నా అని అనుకుంటే పాలస్తీనాలో ఉన్నటువంటి బైతుల్ మక్దిస్ దగ్గరికి రమ్మన్నారు. ఈ మూడు ప్రాంతాలు కాకుండా ఇంకొక ప్రాంతం గురించి ప్రస్తావన కానీ చర్చ కానీ ఏదన్నా మీకు లభిస్తుంది పుణ్యం వస్తుంది అన్న మాటలు కానీ ఎక్కడ ఏమీ లేవు. పుణ్యం వస్తుంది అన్న ఆశ పడితే గనక కాబాకి హజ్ సమయంలో వెళ్ళండి, లేదు ఉమ్రా చేయటం కోసం వెళ్ళండి, లేదు ఓర్కన వెళ్ళాలనుకున్నారు పుణ్యం వస్తుంది. ఇంతవరకైతే ప్రవక్త గారు నేర్పించారు. మదీనా వెళ్ళారు, అక్కడ మదీనా మస్జిదుల నమాజు చదువుకోండి. మనం సాధారణ మస్జిదుల నమాజు చదివేదానికంటే అధికంగా పుణ్యం మదీనా మస్జిదులో. ఇంకా ఏదన్నా అనిపిస్తే పాలస్తీనాలో ఉన్నటువంటి బైతుల్ మక్దిస్ దగ్గరికి. ఈ మూడు కాకుండా ఇంకొక ప్రాంతం దగ్గరికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. పుణ్యం వస్తుంది అన్న ఆశ ఉంటే గనక ఇక్కడ నుంచి బిదాత్లు మొదలవుతాయి. మన ఊర్లో ఉన్న మసీదు, పట్టణంలో ఉన్న మసీదు ఎక్కడ చదివినా కూడా ఒకటే నమాజు, ఒకటే పుణ్యాలు. అక్కడ చదివితే మీకు ఏదైనా పుణ్యములు పెంచేది ఉంది అంటూ ఏమీ లేదు. పట్టణంలో ఉన్న మసీదులు పెద్ద పెద్దగా ఉన్నాయి, లైట్లు ఉంటాయి, మైకులు పెద్దగా ఉంటాయి, ఏమైనా కానివ్వండి, ఒక సాధారణ ఊళ్ళో ఉండేటువంటి చిన్న మసీదులు నమాజు చదివితే ఎంత పుణ్యమో పెద్ద పట్టణంలో ఉండే మసీదుల నమాజు చదివినా కూడా అంతే పుణ్యము. ఏదన్నా వస్తుంది అని ఆశపడి వెళ్ళినట్లయితే ఇది బిదాత్. మొదటిది బిదాత్ అయింది, తర్వాత ఈ ఆశ పెరిగే కొద్దీ షిరికి దారి తీసేస్తుంది. షిరిక్ అత్యంత ఘోరమైనది, నీచమైనది. అది కాకుండా ఇంకా తన పాపం ఉంటే అల్లా క్షమిస్తే క్షమిస్తాడేమో అని ఖురాన్ స్పష్టం చేసేసింది. మరి ప్రస్తుతం ఏ కుట్రలైతే మనకు కనిపిస్తున్నాయో అది సంబల్ మస్జిదా, ఇంకొక ప్రాంతంలో ఉన్న మస్జిదా, బాబ్రీ మస్జిదా, వీటి జోలికి వచ్చినప్పుడు ముస్లింలు పోరాడారు, అది న్యాయం ఉంది, పోరాడాలి. అల్లాకు ఇల్లు అన్నప్పుడు పోరాడతాము, హక్కు ఉంది. మరి ఆ పోరాటంలో ప్రభుత్వం దగ్గర నుంచి ఓడిపోయామంటే ఇంకా సైలెంట్గా ఉండాలి, అరాచకాలు అనేవి చేయనే చేయకూడదు. ఇంతవరకు ముస్లింలు పోరాడారు, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఏదైతే నిజాముద్దీన్ ఔలియా ఆ దర్గా దగ్గర మనకు పరిస్థితి కనిపిస్తుందో, ముస్లింలలో కొంతమంది ఏమంటున్నారు, మసీదులు పోయినా పర్వాలేదు, మా దర్గా జోలికి వస్తే మేము ఊరుకోమంటున్నారు.
ఇది మసీదు పోతే పర్వాలేదా? ఇంత చిన్న విషయం మసీద్ అంటే. అల్లా యొక్క ఇల్లు, అల్లా యొక్క ఇంటి జోలికి వస్తే పర్వాలేదు, కానీ ఔలియా వాళ్ళ ఇంటికి వెళ్తే అది గొప్ప విషయం అయిపోయిందా? అక్కడికి వస్తే మీరు తాడోపేడో తేల్చుకుంటారా? ఇదే షిర్క్ అంటే. అభిమానం నెత్తికెక్కకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు maccaలో ఉన్నన్నాళ్ళు maccaలో నమాజు చదివారు, మొత్తం బాగానే ఉంది. మదీనాకు వచ్చిన తర్వాత మదీనాలో ఉన్న మనుషులు ప్రవక్త గారు మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని ఆహ్వానిస్తున్నారు. మరి ఆయన ప్రవక్త ఏ ఒక్కరికి ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా, ఈయన ఎవరికి ఇంటికి వెళ్ళినా కూడా మిగతా వాళ్ళు బాధపడతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం ఆకాశం నుంచి వహీ రావాలి, లేదా ఈయనంతటా ఈయన ఏదన్నా ప్రత్యేకంగా మార్గం ఎంచుకోవాలి. ఏం చేశారు? తన వంటని అలాగే వదిలేశారు. ఏ ఇంటి దగ్గర అయితే ఆగుతుందో నేను ఆ ఇంట్లో బస చేస్తాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ మాట అందరికీ న్యాయంగా అనిపించింది, అందరూ ఎదురు చూశారు. అబూ అయ్యూబ్ అన్సారీ రజిల్లాహు తఆలా గారి ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఇంట్లోనే బస చేశారు. ఇప్పుడు ఏంటి, మదీనా ఒక మసీద్ అనేది కావాలి. మసీదు కోసం ఏం చేశారు? ఒక ప్లేస్ ని చూశారు, చాలా బాగుంది. ఎవరిది అని ఆరా తీస్తే బనీ నజార్ సమాజానికి సంబంధించిన ఇద్దరు అనాథ పిల్లలది అని తేలుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళ పెద్దల్ని పిలిచారు. ఈ ప్రదేశాన్ని, ఈ ప్రాంతాన్ని నేను కొనుగోలు చేయాలనుకుంటున్నాను అని అడుగుతారు. ఆ పెద్దలు ఏమంటారు? అవసరం లేదు ప్రవక్త, మేము మీకోసం ఊరకనే ఇచ్చేస్తున్నాము, మీరు తీసేసుకోండి అని ఆ పెద్దలు అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లేదు లేదు, ఇది అనాథల ఆస్తి కాబట్టి ఈ ఆస్తికి ఎంత విలువ ఉందో చెప్పండి, ఆ డబ్బు నేను కట్టే తీసుకుంటాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హదీసుల్లో అతి తక్కువ అంటే అతి తక్కువ ఎంత తేలింది అంటే 10 దీనార్లు అని తేలింది. అబూబకర్ రజిల్లాహు తఆలా గారు నేను ఇస్తానని ఆయన అంగీకరిస్తారు. దాంతో ఆ ప్రాంతాన్ని తీసుకోవటం జరుగుతుంది. మసీదు నిర్మాణానికంటే ముందు అక్కడ ఇద్దరు మనుషుల యొక్క సమాధులు ఉన్నాయని తేలింది. ఆ ప్రాంతంలో ఇద్దరు మనుషుల యొక్క సమాధులు ఉన్నాయి. ఏం చేయాలి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ సమాధుల్ని ఇంకొక ప్రాంతానికి తీసుకెళ్ళండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ సమాధుల మీద మస్జిద్ నిర్మించడానికి అంగీకరించలేదు. పోనీ ఆ సమాధుల్ని తీసి అవతల కూడా పడేయటానికి అంగీకరించటం లేదు. ఏ సమాధుల్ని తీసేసి ఎక్కడైతే బాగుంటుందో, ఏ ప్రాంతం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ సమాధుల్ని ఆ ప్రాంతంలో వదిలేసి రండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముష్రికులు చనిపోయినా, కాఫిర్లు చనిపోయినా వాళ్ళ కబర్లకి కూడా మనం అవమానపరచకూడదు, వాళ్ళ సమాధుల్ని కూడా మనం కించపరచకూడదు. ఇది ప్రవక్త గారి బోధన, ఇది సున్నతి. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మస్జిదు నిర్మించేశారు, ఇదంతా బాగుంది. మరి ఇంత కృషి చేశారు, మస్జిద్ ఊరకనే ఇస్తానంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకోలేదు. సమాధులు ఉన్నాయంటే వాటిని ఇంకొక స్థానానికి మార్చండి అని అన్నారు. మస్జిదే ఇంకొక స్థానానికి మార్చవచ్చు, కానీ అనుకూలంగా ఇక్కడ ఉంది కాబట్టి అక్కడ ఏర్పాటు చేశారు. ఒకవేళ వాళ్ళు అమ్మము అని అన్నట్లయితే గనుక ఇంకొక ప్రాంతంలో మసీదు ఏర్పాటు చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు ఏవైతే మసీదుల కింద మేము అది తవ్వుతాము ఇది తవ్వుతాము అంటున్నారో, ప్రస్తుతం ఉన్న మన మసీదు మసీదు కాదు, ఒకప్పుడు మందిరం అని తేలింది, ఒకప్పుడు చర్చి అని తేలింది. జనాలు వచ్చి మాది మాకు ఇచ్చేయండి అని అంటున్నారు. ఏం చేయాలి? దీనికి ఇంత ఖర్చు పెట్టాం, ఇంత కష్టపడ్డాం, మా ధనం మాకు ఇచ్చేయండి, ఇంకొక చోట నమాజు చదువుకుంటాము. మాకు మస్జిదులో కాకుండా ఒక మందిరంలోనో ఒక గుళ్ళోనో నమాజు చదవాల్సిన అవసరం లేదు, ఒక చర్చిలోనో ఇంకొక ప్రాంతంలోనో నమాజు చదవాల్సిన అవసరం లేదు. ప్రవక్త గారు మసీదులో నమాజు స్థాపించండి అని అన్నారు. భూమి మొత్తం కూడా మన కోసం మసీదు, ఇక్కడ కాకపోతే ఇంకొక చోట చదువుకుంటాము. లేదు బలవంతంగా ఇక్కడే చదివితే నాకు ఏదో వస్తుందా? ఏదీ రాదు. ఏదైతే మన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రాసి పెట్టాడో అంతే పుణ్యము. ఒకళ్ళని ఇబ్బంది పెట్టి ఒకళ్ళ ఇంట్లోకి దూరి నేను నమాజు చదువుతానంటే అంగీకారం లేదు. ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఎన్నో రాజ్యాలను విజయం పొందారు. మరి ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద చర్చి కనిపించింది. అక్కడున్న జనాలు అన్నారు, మీరు ఖలీఫా కదా, మా చర్చిలోకి వచ్చి నమాజు చదువుకోండి అని అన్నారు. ఉమర్ రజిల్లాహు తఆలా గారు వెంటనే అన్నమాట, లేదు లేదు, పొరపాటున నేను నమాజు చదివినట్లయితే నా తరువాతి వారు దీన్ని ఆక్రమించేసుకుంటారు, దీన్ని మస్జిద్గా మార్చేసుకుంటారు అని అన్నారు. అంటే ఒక ప్రాంతంలో మసీదు కానిది మసీదు అని మనం నమాజు చేయవచ్చా? చేయకూడదు. ప్రస్తుతం అయితే బయట దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో కొత్తగా మసీదు కట్టేంత అవసరం లేకుండా కొన్ని చర్చిలు పాడుపడిపోయాయి. ఇంకా ఇది చర్చి అనటానికి లేకుండా మారిపోయింది. వాళ్ళ చిహ్నాలన్నీ వాళ్ళు పట్టుకుపోయారు. ఒక గౌడౌన్ లాగా కేవలం రేకుల షెడ్డు లాగా కనిపిస్తున్న కొన్నిటిని చూసి దీన్ని మాకు అమ్ముతారా అని అడిగినప్పుడు అమ్ముతామన్నారు. మళ్ళీ తిరిగి అమ్మేటప్పుడు మేము మీకే అమ్ముతామని ఒప్పందాలు పెట్టేసుకున్నారు. ఏంది అంటే ఇది చర్చి ఒకప్పుడు కాబట్టి మాది మాకు కావాలంటే మేము ఉన్న పళంగా ఇచ్చేస్తాము, కొత్తగా కట్టుకోవటానికి ఇబ్బంది ఏమీ లేదు, జనాలకి ఇది దగ్గరగా ఉంది కాబట్టి ఇది అమ్మండి అని అడిగారు. మళ్ళీ తిరిగి అమ్మేటప్పుడు మీకే అమ్ముతాము. ఈ విధంగా ఒప్పందాలు కూడా పెట్టుకున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవటానికి అనుమతి ఏదన్నా ఉందా అంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ కుట్రల్లో మనం భాగం కాకూడదు కాబట్టి ఇది మసీదు కాదు అని నిరూపణ అయితే మా ధనం మేము తీసుకుని అవతలకి వెళ్ళిపోతాము. లేదు ఇది మసీదే అని తేలినట్లయితే ప్రభుత్వం దగ్గర అర్జీ పెట్టుకొని ఈ మసీదులో మేము నమాజు చేయాల్సిందే, ఇంకొక ప్రాంతం మాకు వద్దు అని ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంటాము. లాక్కుందా చేసేది ఏమీ లేదు. బలవంతంగా నమాజు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడైతే వీలుగా ఉంటుందో అక్కడ నమాజు చదువుకోవాలి. బలవంతంగా నమాజ్ అక్కడే చదువుతామంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్ ఉమ్రా చేయటం కోసము maccaకి బయలుదేరుతారు. అలా బయలుదేరిన సమయంలో అప్పటిదాకా హజ్ లేదు, ఉమ్రా లేదు, ఏం లేవు. మొట్టమొదటిసారి ఎప్పుడైతే బయలుదేరారో macca వాళ్ళు ఏమన్నారు, లేదు ఈ సంవత్సరం మీరు హజ్ చేయటానికి లేదు, ఈ సంవత్సరం మీరు ఉమ్రా చేయటానికి లేదు, ఈ సంవత్సరం మీరు కుర్బానీలు ఇవ్వటానికి కూడా లేదు, అందరూ వెనక్కి వెళ్ళిపోండి అని macca వాళ్ళు అంటారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నిటికీ తలూపారు, వెనక్కి వచ్చేసారు.
ఆయన వెనకాల సహాబాలు ఉన్నారు. మీరు అనుమతిస్తే మేము యుద్ధమే చేస్తామన్న సహాబాలు ఉన్నారు. కత్తులు కటార్లు మొత్తం బయటికి తీసిన సహాబాలు ఉన్నారు. ఏం ముందుకెళ్ళి macca మీద దండయాత్ర చేయొచ్చు కదా. ప్రవక్త గారి అనుమతి లేదు. ఎప్పుడైతే అనుమతి దొరుకుతుందో అప్పుడే వెళ్ళాలి. ఇది ఇస్లాం యొక్క సిద్ధాంతము. ఇది మసీదు కాదని తెలియనప్పుడు గోల చేయకూడదు. మనకి గోల కారణంగా కొంతమంది పిల్లలు చనిపోయారు, 5-6 మంది చనిపోయారంటున్నారు. సంఖ్య ముఖ్యమైనది కాదు, ఒక ప్రాణం పోయింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఒక విశ్వాసి యొక్క ప్రాణానికి బదులుగా 7 ఆకాశాలను 7 భూములను వీటి మధ్య ఉన్న సమస్తాన్ని నరకంలో తోసేస్తాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఒక విశ్వాసి యొక్క విలువ అంత ఉన్నప్పుడు గొడవలు అరాచకాల్లో మన పిల్లల్ని పంపించి తర్వాత మాకది జరిగింది మాకది జరిగిందని ఏడవటము ఇది మనం చేసే తప్పు. ఇలాంటి తప్పులు అనేవి చేయకూడదు. కుట్ర అరాచకం కనిపించినట్లయితే అక్కడి నుంచి వెంటనే జారుకోవాలి. ఇది ప్రవక్త గారి బోధన.